హలో ముద్దుగుమ్మ, పులికే కుందనపు బొమ్మ, మెరిసే కోహినూరు డైమండ్లా దగ్గా దగ్గా మెరిసిపోతున్నావే, నువ్వేనా ఆ జయసింహ ముద్దుల పెళ్ళానివి?
హలో మిస్టర్, ఇంతకీ ఎవరు నువ్వు?
ఏ అపరంజి బొమ్మ లాంటి నిన్ను పారిజాత పుష్పంలా ఈ సొగసును కల్లారా చూసి మంత్రముద్దునైనా మొగ సిరిగల మనగాన్ని కోడ వయసు కుర్రవన్నే.
నీ పిచ్చివాగుడు కట్టిపెట్టి మర్యాదగా ఎందుకు వచ్చావో ఆ విషయం చెప్పు.
ఏ అందం అభినయంతో పాటు ఒకరు ఒకరు ఉన్న నీలాంటి అప్సరసన ఒక్కసారి, ఒకే ఒక్కసారి తనివి తీరా అనుభవించాలని నా మనసు తహతహలాడిపోతుంది. నా కోడ వయసు బొత్సలు బొత్సలు కొడుతుంది.
పద్ధతి లేని పశువుల, సభ్యత సంస్కారం లేని సంస్కరణహీనుల తెగవాగుతున్నావు. ఇంతకీ ఎవరు నువ్వు?
ఈ బెజవాడికి బాద్షా, రౌడీ సామ్రాట్, భయంకర బుల్లెట్. దశాబ్ద కాలంలో ఈ బెజవాడ రాజకీయాలను శాసిస్తూ ముచ్చటగా మూడోసారి శాసనసభకి ఎన్నికైన ఎమ్మెల్యే శివారెడ్డి ముద్దుల తమ్ముణ్ణి. నీలాంటి ఆడవాళ్ళ మాన ప్రాణాలతో చలగాట మాడుకునే భయంకరుణ్ణి సత్య సత్యానే.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఈ బెజవాడలో జరుగుతున్న కాల్మని అక్రమాల గురించి నీ మొగుడు ఆ జయసింహగాడు ఆధారాలు సేకరించి రిపోర్ట్ తయారు చేసి ఆ ఫైల్ని పైకి పంపించబోతున్నాడంట.
నా భర్త నీతికి నిజాయితీకి కట్టుబడి అన్యాయాన్ని అరికట్టడానికి అవతరించిన సింహంరా.
వా వారే వా, మొగుడుకు తగ్గ భార్య అనిపించావు జానకి, శబాష్. మర్యాదగా చెప్తున్నా, నీ మొగుడు ఆ ఫైల్ని పైకి పంపించడానికి వీల్లేదమ్మా.
రే, కల్లో కూడా ఆయన కర్తవ్యాలకి అడ్డు వస్తే శ్మశానానికి పోతావు, జాగ్రత్త. నాతో పెట్టుకుంటున్నావు, చావుకి దగ్గర పడుతున్నావు.
ఎంత పొగరే నీకు, నేనంటే లెక్క లేకుండా హెచ్చరించి మాట్లాడుతున్నా.
రే, నీలాంటి బెదిరించే బేవకూఫ్తో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నీలాంటి వాడికి బెదిరిపోయే అంత పిరికిదాన్ని నేను మాత్రం కాదు.
అయితే అయితే ఇప్పుడు చూడవే, పొగరెక్కిన నీ అందాలని కసి తీరా అనుభవించి నీ శీలాన్ని దోచుకుంటా, నీ అందంతో ఆడుకుంటా.
వద్దు, నా దగ్గరికి రావద్దు.
ఈ సత్యగడి మగతనం నీకు రుచి చూపించి నీ జీవితాంతం గుర్తుండిపోయే విధంగా గుణపాఠం నేర్పిస్తా.
జానకి, నువ్వు లోపలికి వెళ్ళు. ఈ లోపల గాడి సంగతి నేను చూసుకుంటా. రే సత్య, ఎంత ధైర్యంరా నీకు! బలుపుతో పరితెగించి అడ్డగాడిదలు ఆడవాళ్ళపై నీ ప్రథమ చూపించాలని చూస్తావా?
ఏ జయసింహ, సింహంలా సింహగర్జన చేయకుండా నాతో చేతులు కలుపు. నువ్వు నీ కుటుంబం పది కాలాల పాటు చల్లగా ఉంటారు. లేకుంటే నీ కుటుంబం విషాదమైపోతుంది.
డబ్బు కాసిపడి నీతి జాతి లేని నీలాంటి దుర్మార్గులు కాల కింద చట్టాన్ని నాయండి నలిగిపోయేలా చెట్టు నా కంటలో ఊపిరనగా అది జరగనివ్వను.
రే జయసింహ, నువ్వు కోరి కోరి పెట్టుకుంది ఎవరితోనో తెలుసా? ఈ చిటిని కనసాగిల్లో శాసించే శివారెడ్డితో ఉన్న సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నావు.
నీ ఎదురుగా ఉన్నది ఎవరో తెలుసా? ప్రభుత్వాన్ని పెళ్లి సవాలుగా మారిన ఎన్నో కేసులు టేకప్ చేసి కరుడు కట్టిన క్రూర మృగాలాంటి క్రిమినల్స్ కట్ట కట్టాల్లో పెట్టించిన కొదమ సింహాన్ని.
రే జయసింహ, మర్యాదగా చెప్తున్నా, నువ్వు సేకరించిన ఆధార ఫైళ్ళను నా చేతిలో పెట్టు. నీకెంత కావాలో చెప్పు, పడేస్తా.
రే, ఈ పేద ప్రజల అవసరాలు ఆసరాగా చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి చక్కెర వడ్డీలు బారు వడ్డీలు కట్టలేదని వాళ్ళని లొంగ తీసుకున్నావు. ఆ ఆడవాళ్ళ శీలాలతో వ్యాపారం చేసి ఆ కాలమని కాళ్ళను కట్ట కట్టాలు పెట్టించేదాకా నేను నిద్రపోను.
రే జయసింహ, నీలో విర్రవీగి మాతో పట్టుకున్న పోలీసులు ఎందరో దిక్కులేని చావు చచ్చారు. రెచ్చిపోతే నా కొడక నీకు కుక్క చావే.
మీలాంటి మీలాంటి గోండాలను రాజకీయ రంగు పులుకున్న రౌడీ నా కొడుకుల్ని నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేసిన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని నా ముందు శబ్దం చేస్తే చచ్చిపోతావు.
ఏ చేసిమా, ఆర్మీ అయినా పోలీస్ అయినా మేము తగినంత వరకే. మేము దిగితే ఎదురొచ్చేదెవడు? అడ్డుకునే నా కొడుకెవడు? తొక్కి పడేస్తా.
చావంటే భయపడదానికి నీళ్ళ గోండా నా కొడుకుని కాదు, నీ అన్నలా రౌడీ నా కొడుకుని కాదు. పోలీస్ నా చేతికి చిక్కాక ఎవరైనా చల్లపల్లి జైల్లో చెప్పకూడదు తినాల్సిందే.
రే రే చేసిమా, మాకెదురొస్తే ఎముకలు విరిచేయటం, అడ్డొస్తే అడ్డంగా తెగ నరకటం మా ఇష్టరే.
ఆ ఎస్సీ రాసిన చరిత్ర నాది. ఈ చరిత్ర ఎంతో మహామలు పుట్టిన గడ్డరా.
రే చేసిమా, చరిత్ర తిరగరాసిన నీలాంటి సింహాల్లో సమాధి చేసిన చరిత్ర మాది. నిన్ను కూడా చరిత్రకే పరిచయం చేస్తా.
రే లుచ్చా, అడ్డగోలుగా వాగావంటే అమ్మతోడు అడ్డంగా నరుగుతా.
రే చేసిమా, నువ్వు నాకు అనవసరంగా బీపీ బీపీ తెప్పిస్తున్నావు.
ఏ నీకు బీపీ వస్తే నా బొచ్చు కూడా అవ్వదు. అదే నాకు బీపీ వస్తే నీ బాడీకి బడత పూజే.
రే చేసిమా, లైఫ్ లో కొన్ని వినకూడదు, చూడకూడదని ఫిక్స్ అవుతా. పొర్రపాటున నా కంటికి కనిపించినా చెవికి వినిపించినా నా కొడక సవాలు సవాలై పేల్తారు.
నీ వేటకి నా తాటికి, నీ గ్రూప్కి నా ఊపికి, నీ పవర్కి నా పొగరు మర్ద వారిని ట్రై చేస్తున్నా. దమ్ముంటే దమ్ముంటే ట్రై చేసుకోపే.
ఏ చేసిమా, నాకెదురొస్తే చిరాకు, అడ్డొస్తే అరిటాకు.
పెద్ద నా దెడ్డ
రే చేసిమా, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. వెలుగు హారతిని ఆపినంత తేలిక నీ జీవితం ఆరిపోతుంది. అది గుర్తు పెట్టుకో. వస్తా, మళ్ళీ వస్తా.
పోరా, నా వెంట్రుక కూడా పీకలేవు.
ఏమండి ఏమండి, మీరే కనుక ఆ సమయానికి వచ్చుండకపోతే నా పరిస్థితి.
జానకి జానకి, నువ్వేం భయపడ మాకు. అలాంటి ఎదవలు ఎంతమంది వచ్చినా నిన్నేం చేయలేరు.
అది సరే కానీ ఇంతకీ వాళ్ళు ఎవరండి?
జానకి, ఈ బెజవాడ కాలమన కాలమనే అక్రమాలతో చెలరేగిపోతూ ఎంతో మంది ఆడవాళ్ళ జీవితంలో కాల సర్వనాశనం చేస్తున్న చీడ పురుగులు ఆ ఎమ్మెల్యే శివారెడ్డి తమ్ముడు వాడు.
ఏమండి, అలాంటి దుర్మార్గులతో మనకెందుకండి?
జానకి, ప్రతి ఒక్కళ్ళు మనకెందుకు మనకెందుకు అనుకోబట్టే ఈ సమాజం స్వార్థపరుల కాల కింద నలిగిపోతుంది. దందాలు దోపిడీలు చేసే దుర్మార్గాల ఆగడాలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. వాళ్ళని బారిన పడి ఎంతో మంది అమాయక ప్రజలు బలవుతున్నారు. అలాంటి రాక్షసులను వదిలిపెట్టమంటావా?
అది కాదండి, మీకేదైనా అవుతుందనని నాకు భయంగా ఉందండి.
జానకి, ఆనాడు ఎందరో మహనీయులు తమ ప్రాణాల కోసం ఆలోచించి ఉంటే ఈ దేశానికి ఇప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిండేది కాదు. ఆ అమరవీరులు తమ ప్రాణాలు బలిదానం చేసి మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. ఆ సమరయోధుల ఆశల్ని ఆశయాలను తూట్లు పొడుస్తూ అహింసా అరాచకాలను సృష్టిస్తున్నారు. వాళ్ళ ఆట కట్టించాలంటే ప్రతి పౌరుడు ఒక సిపాయి మరి ఈ దేశాన్ని రక్షించుకోవాలి.
ఏమండి, మీ కర్తవ్యాలకి అడ్డు చెప్పాలని కాదండి, మీ భార్యగా మీ మంచి చెడ్డల్లోనూ మీ కష్ట సుఖాల్లోనూ నేను తోడుగా ఉంటానండి.
Thank you Janaki.
సరేనండి, చాలా లేట్ అవుతుంది, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వరండి, టిఫిన్ చేదురు కానీ.
జానకి, నాకు టిఫిన్ చేయాలని లేదు, ఫుల్ మీల్స్ తినాలని ఉంది.
అబ్బా వదలండి.
వదిలే ప్రసక్తే లేదు జానకి.